హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు సండే అండి. సండే వచ్చేసరికి మన పచ్చళ్ళ కంపెనీకి సెలవు అనమాట. ఇక ఇంట్లో పనులన్నీ చూసుకోవాలి, మన వాళ్ళు వస్తారు, వాళ్ళతో ఆడుకోవాలన్నమాట. ఈరోజు నాకు పిండి అయిపోయిందండి. ఈ గోధుమలతో అన్ని రకాల చిరుధాన్యాలు వేసి మరబట్టించుకుంటానన్నమాట. ఆ పిండి అయిపోయింది, అది పట్టించుకోవాలి. మీకు తెలుసు కదా నా ఆహారపు అలవాట్లు అవన్నీ కూడాను. ఒకరోజు రాగి సంకటి, ఒకరోజు జొన్న సంకటి, ఒకరోజు వచ్చేసరికి కొర్ర అన్నము, ఇట్లా మధ్య మధ్యలో ఈ చపాతీలు ఇవి చేసుకుంటూ ఉంటానండి. ఈ గోధుమ ఈ చిరుధాన్యాలు వేసి మనం గనక చపాతీ చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అవి మీరు చూస్తారా? చూసి మీకు కూడా కావాలనుకుంటే పట్టించుకోండి. ఇట్లా అన్ని రకాలు వేసి పిండి పట్టించుకొని చపాతీ చేసుకోండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది అనమాట. అన్ని రకాల పోషకాలు మనకు అందుతాయి. ఇదిగోండి, గోధుమలు వచ్చేసరికి ఇట్లా 2 కేజీలు తీసుకోవాలి. బార్లీ వచ్చేసరికి పావు కేజీ తీసుకున్నా, 200 గ్రాములు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ తెల్ల జొన్నలు, అట్లాగే రాగులు, సజ్జలు. మీకు తెలుసు కదా సోయా అనేది నేను ప్రతి దాంట్లో ఎక్కువగా భాగం చేసుకుంటానండి. అలాగే ఈ చపాతీ పిండిలో కూడా సోయా విత్తనాలు వేస్తాను. ఇవన్నీ అంతా చేసి రాయి రప్ప లేకుండా అన్నీ చేసి పెట్టుకున్నానండి. వీటితో ఇప్పుడు పిండి పట్టించుకుంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఈ చిరుధాన్యాలు వచ్చేసరికండి కేజీకి 100 గ్రాములు తీసుకోండి ఒక్కోటి. నేనైతే 2 కేజీలకి పావు కేజీ చొప్పున తీసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువే వాడతాను. నాకు ఎలా ఉన్నా తినేస్తానండి ముందు, మంచిది హెల్త్ పరంగా అంటే తింటానన్నమాట.
ఇవన్నీ కూడా పిండి పట్టించుకొని ఉంచుకుంటాను. చాన్నాళ్ళు వస్తుందండి మాకు. అయితే కొంచెం ఏం చేస్తానంటే పెద్ద పాపకు పంపిస్తాను అనమాట ఈ పిండి. ఈ మరక పంపించాలి. ఇప్పుడు పిండి వచ్చేసరికి ఎక్కువ ఎక్కువ పట్టించుకోబాకండి అమ్మా, మీకు సరిపోయిన మటుకే పట్టించుకోండి. ఎక్కువ కాలం నిలవ ఉందనుకోండి సన్నటి పురుగు వస్తుంది అనమాట, తెల్లగా సన్నగా ఉంటది. అందుకని చెప్పి మీ కుటుంబానికి ఎంత సరిపోతుందో అంత పిండి మాత్రమే పట్టించుకోండి. ఏముంది తర్వాత మరలా పట్టించుకోవచ్చు కదా. ఓ 15 రోజులకు వచ్చింది అనుకోండి, తర్వాత మరలా పట్టించుకుందరు. కానీ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత మరలా ఇన్స్టెంట్ జున్ను పౌడర్తో మీకు జున్ను చేసి చూపిస్తానండి. మా మనవడికి చాలా ఇష్టం అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట జున్ను. వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలండి. అమ్మ మీ అంకుల్ గారి మాత్రం నేను సపరేట్గా వేస్తాను, ఎందుకంటే కొంచెం మురికి ఉంటాయి కదండి. ఆయన వాషింగ్ మిషన్లో వేసాక కొంచెం ఒక 10 నిమిషాలు అట్లా తిరగనిచ్చి ఆపేస్తా. స్విచ్ ఆపి ఒక గంట సేపు అట్లా ఉండనిస్తాను. ఆ గంట సేపు నానిన తర్వాత అప్పుడు ఆన్ చేస్తాను అనమాట మళ్ళా. ఎందుకంటే బయట తిరిగే మగవాళ్ళు కదండి, పనులు చేసుకునే వాళ్ళు అయిపోయా, ఇదిగో మురికి ఉంటది. అయితే అట్లా గంట సేపు నానిన తర్వాత అండి బాగా మురికంతా పోతాయి బట్టలు. ఇదిగో Dmart కి వెళ్ళాలండి, అందుకేనండి ఏరియాలు అన్నీ నిండుకున్నాయి. సరుకులు కూడా ఇంకా తేవాలి. ఇదిగోండి టీ షర్ట్లు ఎక్కువ అయినాయి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు కంపల్సరీ టీ షర్ట్లు వాడతారు. ఇదిగోండి ఈ టీ షర్ట్ గురించి చెప్పాలి, ఈయనకి ఎంత ఇష్టమో. మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి, అంటే మా వారి మేనగోళ్ళు యుఎస్ నుంచి తెచ్చింది. అందుకని చెప్పి మా శ్రీ విద్య తీసుకొచ్చింది అని చెప్పి ఇది జాగ్రత్తగా, నువ్వు జాగ్రత్తగా చేత్తో ఉతకచ్చు కదా పాడైపోద్దేమో అంటారండి. ఏం అవ్వదులేండి, వాషింగ్ మిషన్లో బాగానే ఉంటది, యుఎస్ అనేసరికి ఇంకా క్వాలిటీ ఉంటదిలే ఏం కాదని చెప్తా నేనైతే. మా మేనగోళ్ళు ఏం చేసిందంటే అండి, యుఎస్ నుంచి వస్తా వాళ్ళ మామయ్యకి వాచి ఇది తీసుకొచ్చింది, టీ షర్ట్ అవి. చాలా ఇష్టం అనమాట ఈయనకి ఆ టీ షర్ట్. వాచ్ అయితే దాచి పెట్టుకున్నారండి, పెట్టుకోకుండా ఆయన చేతికి ఒక వాచ్ ఉంటుందిలేండి, అదే వాడుకుంటున్నారు. కానీ ఆ కొత్త వాచ్ మాత్రం దాచిపెట్టేశారు. పెట్టుకోవచ్చు కదా అంటే గిఫ్ట్లు గుర్తుగా ఉండాలి, వాడేస్తే ఉంది అయిపోద్ది అంటారు.
అయితే నాకు కూడా అదే అలవాటు అండి. గిఫ్ట్లు ఎవరన్నా ఇచ్చారనుకోండి, బయట వాళ్ళ దగ్గర నేను తీసుకోవటం అసలు ఉండదు. మా వాళ్ళు ఎవరన్నా ఇట్లాగే ఏదన్నా ప్రజెంట్ చేశారనుకోండి, అవి మాత్రం జాగ్రత్తగా దాచిపెట్టుకుంటా, గుర్తుగా ఉంటాయి. నిద్ర లేచి ఇట్లా బయటకు వస్తే చాలండి, మాకు చుట్టూ గ్రీనరీ ఎక్కువ. అదిగోండి ఆ బిల్డింగ్ చూసారా, పెద్ద బిల్డింగ్ కనపడుతుంది. అది గుంటూరులో బాగా పేరున్న హోటల్ అండి, ఐటీసీ హోటల్. చూసారా, 2 ట్యాంకులు కనపడుతున్నాయి పైన, అదనమాట. బ్లూ మిర్రర్స్ కనపడుతున్నాయి చూడండి. మాకు ఐటీసీ హోటల్కి చాలా దగ్గరండి ఇల్లు కానీ వర్క్ షాప్ కానీ. ఈ పక్కింట్లో మాత్రం అసలు ఎంత గ్రీనరీ ఉంటుందోనండి. అన్నీ చెట్లు ఉంటాయి, సపోటా చెట్టు దగ్గర నుంచి మొత్తం ఉంటాయండి. ఇది ఐటీసీ హోటల్ అండి. ఎవరన్నా సినీ స్టార్స్ దిగాలన్నా ఎవరైనా కానీ ఈ హోటల్లో దిగుతారు. ప్రముఖులు ఎవరైనా కానీ ఈ హోటల్కి వస్తుంటారండి ఎక్కువగా. ఇట్లా వాషింగ్ మిషన్ ఆన్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అట్లా సోపు లిక్విడ్ అంతా పట్టే విధంగా రన్ అవనిస్తాను. అయిన తర్వాత స్విచ్ ఆఫ్ చేస్తానన్నమాట. చేసి ఒక గంట ఆగిన తర్వాత మళ్ళీ ఆన్ చేస్తా. అప్పుడు ఏంటంటే నాని బట్టల మురికంతా బాగా పోతుందమ్మా. జెంట్స్ బట్టలకి కొంచెం మురికి ఉంటుంది కదా, మా వారి బట్టలకైతే ఉంటుంది. ఆయన వర్క్ చేస్తుంటారు కదా, ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, ఆఫీస్కి వెళ్ళినా ఊరకనే ఉండరు. ఆయన బట్టలకు మాత్రం మురికి ఉంటుంది. అందుకని చెప్పి నేను ఈ విధంగా ఫాలో అవుతాను. అయితే తెల్లగా వస్తాయమ్మా బట్టలు మాత్రం అట్లా నానినందువల్ల. మా మనవడు వచ్చేసరికి ఏమన్నా సండే కదా జున్ను చేయమన్నాడు. మా పెద్ద మనవడు జయంతికి చాలా ఇష్టము, ఇక జున్ను చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇక్కడ జున్ను పాలు దొరకడం చాలా కష్టం అండి. మామూలుగా అంతకుముందు ఉన్న చోట అయితే జున్ను పాలు బాగా దొరికాయి. ఈ ఏరియాలో జున్ను పాలు దొరకవు. అందుకని ఇన్స్టెంట్గా నేను జున్ను తయారు చేస్తాను. ఇదిగోండి, జున్ను పౌడర్ ప్యాకెట్ తీసుకొచ్చి వీటితో జున్ను చేస్తానన్నమాట. అసలు సూపర్ టేస్ట్గా ఉంటుందమ్మా జున్ను. ఈ జున్ను ప్యాకెట్కి వచ్చేసరికి అర లీటర్ పాలు పడతాయి. చిక్కటి పాలు తీసుకోండి, అర లీటరు తీసుకొని పావు కేజీ బెల్లం వేసుకోవాలి. అంటే తీపి మీడియంగా ఉంటుంది అనమాట, మరీ ఎక్కువగా ఉండదు, అట్లాగని తక్కువగా ఉండదు. మరి మీరు మరీ తక్కువ తీపి తినేవాళ్ళైతే 200 గ్రాములు వేసుకోండి. ఈ బెల్లం అంతా బాగా కరగనిద్దాము.
అయితే చాలా బాగుంటుంది ఈ జున్ను మాత్రం. మనం ఒరిజినల్ గేదె పాలుతో అప్పుడప్పుడు ఎలా చేసుకుంటే ఉంటుందో అదే టేస్ట్తో ఉంటుంది అన్నమాట. ఇదిగోండి, అందులో ఏం చేయాలంటే కొంచెం మిరియాలు, మీ టేస్ట్ తగినంత మిరియాలు తీసుకోండి. 2 యాలకులు తీసుకోండి. నాకైతే మిరియాల ఫ్లేవరు ఇష్టం అన్నమాట. మా ఇంట్లో పిల్లలు కూడా మిరియాల ఫ్లేవరు ఎక్కువ ఇష్టపడతారండి. అయితే మిరియాల పౌడర్ ఉంటుంది కానీ అప్పుడప్పుడు ఇట్లా మిరియాలు తాజాగా దంచుకొని వేసుకుంటే ఆ టేస్ట్ వేరన్నమాట, చాలా బాగుంటుంది రుచి కూడా. ఇట్లా మిరియాలు కచ్చా పచ్చిగా దంచుకొని వేసుకుంటే ఆ పంటి కింద మనం ఆ జున్ను తినేటప్పుడు ఆ మిరియాలు ముక్కపడి చాలా రుచిగా ఉంటదమ్మా. ఈ మిరియాల పొడి వచ్చేసరికి ఈ పాలల్లో కలుపుకోవాలన్నమాట. ఇట్లా బాగా కలిసే విధంగా కలుపుకోండి. అమ్మా ఇది అయితే ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను, ఇది కొలాబరేషన్ కాదండి. మామూలుగా నేను ఇంట్లో వాడుకునేది, మీకు ఏదన్నా అవసరం అయితే వాడుకుంటారు కదా, మీకు యూజ్ అయిద్ది అన్న ఉద్దేశంతో ఈ ప్యాకెట్ కూడా చూపిస్తున్నాను. ఇట్లా ఈ పౌడర్ వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. కలిపి ఒక 15 నిమిషాలు ఆవిరి మీద, అంటే లో ఫ్లేమ్ మీద కొంచెం ఉడకనిస్తే మనకి జున్ను రెడీ అయిద్ది అనమాట. నేనైతే బెల్లం తీసుకున్నానండి. కొంతమంది ఏం చేస్తారంటే పంచదారతో కూడా చేసుకుంటారనమాట. ఏదైనా బెల్లం కానీ పంచదార కానీ పావు కేజీ తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోండి. ఆ గిన్నెలో నీళ్లు పోసుకొని మనం ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. అయితే మీరు ఇడ్లీ పాత్ర కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇట్లా పెట్టేసి మూత పెట్టి మనం ఉడికించుకుందాం. ఒక 15 నిమిషాలు ఉడికితే చాలమ్మా, మనకు జున్ను రెడీ అయిపోతుంది. 15 నిమిషాలు అయిందండి. స్టవ్ ఆఫ్ చేద్దాం, మూత తీసి చూద్దాం.
ఇట్లా గుచ్చి చూస్తే ఇది అంటుకోకుండా ఉంటే మనకి ఉడికినట్టు అనమాట. దీన్ని కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ముక్కలు ముక్కలుగా బాగా వస్తుంది అనమాట. కట్ చేసుకుంటే కూడా బాగా నీట్గా వస్తుంది. ఇదిగోమ్మా జున్ను ఇలా ఉంది కదా, మనం ఫ్రిడ్జ్లో గనక ఒక అర్ధ గంట గంట పెట్టుకుంటే ఇంకా బాగా గట్టిగా వస్తుంది అనమాట. ముక్క ముక్కగా కట్ చేసుకోవటానికి కూడా వీలుగా వస్తుంది. ఇట్లా చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా పిల్లలు తర్వాత వస్తారు కదా, వచ్చినప్పుడు వాళ్ళు తింటారనమాట. ఈ విధంగా కట్ చేస్తే మనం వేరే ప్లేట్లోకి మార్చుకున్నాం అనుకోండి, చక్కగా పీసెస్ పీసెస్గా వస్తాయి. ఇప్పుడు ట్రై చేస్తాను ఒక ముక్క తీసి. మీరు ఎవరైనా కానీ జున్ను చేసుకుంటే కనుక కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇదిగోండి చూడండి ఎలా పీసు ఎలా వచ్చిందో. ఇదిగో ఇలాగే కావాలి తినేయాలనుకుంటే ఈ విధంగానే తినేయచ్చు అనమాట. ఇదిగోండి ఈ జున్ను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మా మనవాళ్ళు వచ్చేసరికి చక్కగా కూల్ అయిపోయి ఉంటుంది. మా పెద్ద మనవడికైతే అట్లా చల్లగా అయిన జున్ను తినటమే ఇష్టం అన్నమాట. తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని వాళ్ళు వచ్చాక వాళ్ళతో ఆడుకొని Dmart కి వెళ్ళాలండి. Dmart కి వెళ్ళి కొన్ని సరుకులు ఉన్నాయి, మళ్ళీ పిల్లలకి ఏమన్నా కావాల్సినవి ఇప్పించచ్చులే, సాయంత్రం Dmart కి వెళ్దాం అని చెప్పాను. సరే వస్తారు వాళ్ళు, వాళ్ళతో ఆడుకొని వెళ్ళాలి. వీలైతే అక్కడ వీడియో కూడా కొంచెం షూట్ చేసి చూపిస్తాను. మాకు దగ్గరండి Dmart. మొన్న కలికి సినిమాకి వెళ్ళాను చూసారా, ఆ థియేటరు ఇవన్నీ కూడా మా ఇంటి చుట్టుపక్కలే ఉంటాయి. పెద్ద శ్రమ పడాల్సిన పని లేదు, అంతా దగ్గర దగ్గరే.
పోనీ అన్న ఏకి ఉన్నాయి.
ఇక ఈవినింగ్ అయ్యేసరికి Dmart కి వచ్చామండి. అమ్మాయికి కూడా కొన్ని సరుకులు అవి కావాలి, తీసుకునే వస్తువులు ఉన్నాయి అంటేను వచ్చాము. పిల్లలకి స్కూల్స్ ఓపెన్ చేశారు కదండి, ఇంకా స్నాక్స్ అవన్నీ కావాలన్నారు. మా పెద్ద మనవడు జయంతి అయితేనండి ఉదయం వెళ్తే సాయంత్రం 7 అట్లా అవుతుందండి. మనము ఏ రకమైన స్నాక్స్ చేసి పెట్టినా కానీ అవి కావాలి ఇవి కావాలి అని చెప్పి మారం చేస్తుంటారండి. ఈ రోజుల్లో పిల్లలు వచ్చేసరికి అన్ని వెరైటీ వెరైటీ ఫుడ్లు కోరుకుంటున్నారు కదా. ఇక జయంతికి వచ్చేసరికి అండి మధ్యాహ్నం లంచ్ బాక్స్తో పాటే స్నాక్స్ కూడా పెట్టి పంపిస్తాము.
జయంతి నాన్న వచ్చేసరికండి ఫ్రెంచ్ ఫ్రైస్, మోమోస్ అవి తీసుకున్నాడు స్నాక్స్ కింద తింటానమ్మమ్మ అని. సరేలే నాన్న తీసుకో అని చెప్పాను.
ఇదిగో ఇది అను ఇలాంటి పెద్దవి తీసుకుందాం.
ఇప్పుడు మనం ఆన్లైన్లో పెట్టుకుంటే ఏ రేట్లు ఉన్నాయో దాదాపుగా అదే రేట్లతో ఉన్నాయండి. అందుకని చెప్పి ఇంకెందుకులేమ్మా ఆన్లైన్లో బుక్ చేయటం, మనకి అవకాశం ఉంది కదా, ఇక్కడ ఉన్నాయి కదా, ఇవే తీసేసుకుందాంలే అని తీసుకున్నాము. ఇవి సెలెక్ట్ చేశానండి నేను.
మమ్మీ, మనం ఆన్లైన్లో పిల్లోస్ తీసుకుందాం అనుకున్నామే, అక్కడ ఆ మోడల్ ఉన్నాయి.
ఇక ఒకదానికి వస్తే ఒకటి ఒకటి అలా పెంచుకుంటూ పోతారండి. మామూలుగా అయితే నాకైతే షాపింగ్ అంటే ఒక క్లారిటీ ఉంటుంది, ఏం తీసుకోవాలి, ఏంటి, ఎంత బడ్జెట్ ఖర్చు పెట్టాలి అనేది క్లారిటీతోనే వెళ్తానండి నేను షాపింగ్కి. ఈ పిల్లలతో అది రావటం వల్ల అవి ఇవి అని చెప్పి తీసుకున్నారు. ఇటువంటి పిల్లోలు కావాలని చెప్పి ఎదురు చూస్తున్నారండి. ఆన్లైన్లో పెట్టమని జయంతి కూడా అడుగుతున్నాడంట. ఆన్లైన్లో సెర్చ్ చేస్తే ఇదే రేటు ఉన్నాయంట. సరే ఇక్కడ మనకి కనపడ్డాయి కదా, ఇవి తీసుకుందాం అని చెప్పి తీసుకున్నారు. ఈ పిల్లోస్ వచ్చేసరికండి పక్కకి ఒత్తిగిల పడుకున్న వాళ్ళకి, వెల్లికిల పడుకునే వాళ్ళకి బాగా సౌకర్యంగా ఉంటాయి అంటండి. ఇవి ఆన్లైన్లో చూసి పెట్టుకుందాం అనుకుంటున్నారంట. ఇక Dmart కనిపించేసరికి ఇవి రెండు తీసుకున్నారు. చాలా బాగున్నాయండి. ఏ వస్తువైనా ముందు నేను క్వాలిటీ చూస్తాను, క్వాలిటీ బాగుంటే తీసేసుకుంటానండి. అయితే మా జయంతికి కూడా బాగా నచ్చేసినాయి. ఇలాంటివే ఆన్లైన్లో తెప్పించుకుందామని ఎదురు చూస్తూ ఉన్నాడు కదా, అవి అక్కడ దొరికేసరికి ఫుల్ హ్యాపీ అన్నమాట వాడు. ఏంటండి బిల్లు చాలా ఎక్కువైందండి. ఈ మాల్స్ మహత్యమే అది కదా, ఒకదానికి వెళ్తే ఒకటి, మనం వాయిదా వేసుకోవాలనుకున్న వస్తువులు కూడా కంటి ముందు కనపడేసరికి తీసేసుకుంటాం అన్నమాట. మామూలుగా అయితే రేపు తీసుకుందాం, ఎల్లుండి తీసుకుందాం అని చెప్పి వాయిదా వేస్తూ ఉంటాం కదా, ఈ కంటి ముందు కనపడుతుండేసరికి మన అవసరాలన్నీ గుర్తు వచ్చేసి సరే తీసేసుకుందాంలే అని చెప్పి తీసుకుంటామండి. ఈ మన్విత్ వచ్చేసరికి చూడండి బొమ్మల దగ్గర పిల్లల్ని కూడా అట్రాక్ట్ చేయటమేనండి. చక్కగా బొమ్మలు కనపడేసరికి ఆ బొమ్మ కావాలి, ఈ బొమ్మ కావాలి అని చెప్పి వాడు వెతకటమే సరిపోయిందండి. మన్విత్ ఎంత హడావుడి చేస్తున్నాడో.
మామూలుగా అయితే షాపింగ్కి వాళ్ళ తాతగారు కూడా రావాల్సింది, ఆయన ఏమన్నా స్టేడియంకి వాకింగ్కి వెళ్ళారండి. సండే వచ్చేసరికి అక్కడ స్టేడియంలో, అంటే ఎన్టీఆర్ స్టేడియం ఉందిలేండి మాకు దగ్గరలో, ఆ స్టేడియంలో ఆయన ఫ్రెండ్స్ అది ఉంటారు, కొంచెం గ్యాదర్ అయినట్టు ఉంటుందని చెప్పి సండే ఈవినింగ్ స్టేడియానికి వెళ్ళిపోయారనమాట. ఇట్లా కిట్టి బ్యాంకులు అంటే నాకు చాలా ఇష్టం అండి. మనీ అట్లా పొదుపు చేసుకొని దాచుకొని ఏదన్నా వస్తువు కొనుక్కుంటే ఆ ఆనందం వేరు కదండి. మా చిన్న పాపకు కానీ పెద్ద పాపకు కానీ చిన్నప్పటి నుంచి అలవాట్లు ఉన్నాయండి. డబ్బులు దాచి పెట్టుకోవటం, మొత్తం ముంతంతా నిండిన తర్వాత పగలగొట్టి ఏదన్నా వస్తువులు కొనుక్కోవటం అట్లా చేసేవాళ్ళం అండి. ఎప్పటికప్పుడే చిల్లర ఉంటే చిల్లర, వాళ్ళ నాన్నగారు ఇచ్చారనుకోండి డబ్బులు, అవి అట్లా ఆ ముంతలో వేసుకోవటం, అట్లా మా పిల్లలకి అలవాటు. జయంతి నాన్న నువ్వు కూడా తీసుకోవచ్చు కదా అని అంటే, ఎందుకు అమ్మమ్మ వద్దులే అని చెప్పి వాడు తీసుకోనీయలేదు. కానీ నేను ఒకటి మాత్రం తెచ్చుకున్నానండి. ఇక షాపింగ్ చేస్తుంటే అక్కడ మన సబ్స్క్రైబర్స్ కనపడ్డారండి. అస్సలు ఏనాటి బంధమో కదండి, ఆ భగవంతుడు అసలు ఏంటోనండి నాకు అసలు అర్థం కాదు. ఎక్కడ పుట్టాము, ఎక్కడ పెరిగాము, మీతో నాకు ఈ అనుబంధాన్ని భగవంతుడు కల్పించటం అంటే అసలు నాకు ఒక గొప్ప వరం ఇచ్చినట్టే ఉంటదండి. నన్నైతే మీరు వీడియోల్లో చూసి వెంటనే గుర్తిస్తారు. అసలు మీ నవ్వు చూడగానే నాకు అర్థమైపోద్దండి, ఆహా నన్ను గుర్తుపట్టారు అని చెప్పి. ఎక్కడో సంగడగుంటలో ఒక మూల ఇంట్లో ఉన్న నన్ను ఇంతమంది అభిమానిస్తున్నారంటే ఎంత అదృష్టం చేసుకున్నానండి నేను. ఆ భగవంతుడు గొప్ప వరం అండి, నాకు ఇచ్చిన వరంగా భావిస్తాను. ఏ జన్మ బంధమో కదా, మీరు ఎక్కడ పుట్టారు, నేనెక్కడ పుట్టాను, మనం ఈ విధంగా కలవటము, ఇదంతా భగవంతుడి ఆశీస్సులేనండి, భగవంతుడి కృపే, నేను అదే అనుకుంటానన్నమాట. అయితే recipes ట్రై చేసామమ్మా, చాలా బాగున్నాయి, ఆ పలానా వంట మేము కంటిన్యూ చేస్తున్నాము అట్లా చెప్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుందండి. ఏమనిపిస్తుంది అంటే మీ విలువైన సమయాన్ని వెచ్చించి నా వీడియో చూసినందుకు మీకు ఎంతో కొంత నేను యూజ్ అవుతున్నాను కదా, మీకు పనికొచ్చే వీడియోసే నేను ఇస్తున్నాను అని చెప్పి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా అలా చెప్తున్నప్పుడు నాకు ఇంకా సంతోషంగా ఉంటుందండి. ఉత్సాహం కూడా వస్తుందన్నమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ ఇవ్వాలి, చక్కగా వాళ్ళకి యూజ్ అయ్యే వీడియోస్ ఇస్తే ఉపయోగం ఉంటుంది. మీ విలువైన సమయాన్ని నేను దుర్వినియోగపరచట్లేదు అని చెప్పి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. నా వల్ల ఒక వంటే కావచ్చు, ఒక మంచి మాటే కావచ్చు, మీరు నేర్చుకున్నారు అని చెప్తే అసలు ఎంత ఆనందంగా ఉంటుందోనండి మనసుకి. మా జయంత్ వచ్చేసరికి డ్రాయింగ్ చాలా బాగా వేస్తాడండి. వాడి షాప్కి వెళ్ళినా కానీ ముందు షాపింగ్ చేసామంటే వాడు స్కెచ్ పెన్నులు, డ్రాయింగ్ బుక్స్ ఇలాంటివన్నీ తీసుకుంటాడనమాట. సూపర్గా వేస్తాడండి. ఈసారి వాడి డ్రాయింగ్స్ నేను చూపిస్తాను చూడండి. అసలు చాలా ఎక్సలెంట్గా వేస్తాడండి. కౌంటర్ దగ్గర బిల్లు చెల్లించి ఇక ఇంటి దారి పట్టామండి. ఇదండి ఈరోజు వీడియో. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్ అండి.